హైదరాబాద్ MMTS రైల్వే బోగీలో ఒంటరిగా ఉన్న యువతిపై ఓ యువకుడు అత్యాచార యత్నం చేశాడు. అతని నుంచి తప్పించుకునే ప్రయత్నంలో బాధితురాలు రైలు నుంచి బయటకు దూకింది. యువతికి తీవ్ర గాయాలు కావడంతో ఆమెను గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిందితుడి కోసం రెండు బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టామంటున్న రైల్వే SP చందనదీప్తితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
MMTS రైల్లో ఒక యువతి ప్రయాణిస్తుంటే అదే రైల్లో ఉన్న ఒక ఆగంతకులకు సంబంధించి ఆమె అత్యాచార యత్నానికి ప్రయత్నించడం జరిగింది. అయితే తన నుంచి తను కాపాడుకోవడానికి రైల్లో నుంచి దుంకి ప్రస్తుతం ఆమెకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆమె గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి రైల్వే SP చందనదీప్తి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మేడం, ఈ ఘటనకు సంబంధించి ఏం దర్యాప్తు అంటే దర్యాప్తుకు సంబంధించి ఎలా కొనసాగుతుంది, దర్యాప్తులో ఆ అమ్మాయికి సంబంధించి ఏ విధంగా ఉంది ఆరోగ్య పరిస్థితి?
అమ్మాయి కండిషన్ ప్రస్తుతం స్టేబుల్గానే ఉంది. జా దగ్గర స్వెల్లింగ్ వచ్చి టీత్ డ్యామేజ్ అయ్యి కొంచెం, బట్ హెడ్ ఇంజురీ అయిందో లేదో తెలియనందువల్ల 24 అవర్స్ అయినా అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది. సో అమ్మాయితో నేను పర్సనలీ ఇంటరాక్ట్ అవ్వాను. తను చెప్పిన కథనం ప్రకారము కంపార్ట్మెంట్లో, అంటే లేడీస్ కంపార్ట్మెంట్లో ఆ అమ్మాయి ఒకటే ఉన్న టైంలో ఇంకొక అతను కూడా అక్కడికి ఎలాగ వచ్చాడో వచ్చాడు, ఎప్పుడు వచ్చాడో అమ్మాయి గమనించలేదు. సో అతను అమ్మాయిని గట్టిగా పట్టుకుంటే తను పట్టు విడిపించుకొని, అంటే ఏదో మాటలు చెప్పి పట్టు విడిపించుకొని తర్వాత భయపడి తను ఇట్లాగే నన్ను బలాత్కారం చేస్తాడు అని ఆ అమ్మాయి యాంటిసిపేట్ చేసి ఆ ట్రైన్ విండో నుంచి దూకడం జరిగింది బయటికి. దూకిన తర్వాత తను అన్కాన్షియస్ అయింది. ఇక్కడనే మళ్ళీ కాన్షియస్లోకి వచ్చింది. సో ఈ కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో అతను పట్టుకోవడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ కోసం 4 టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. And we are examining all the CCTV footages and also collecting human intelligence, and will very soon detect the case and catch the culprit.
అంటే బాధితురాలు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తుంది, అతను ఇంతకు ఆ ఆగంతకుడు లోపల ఉన్న ఆగంతకు ఎక్కడి ట్రైన్ ఎక్కినట్లు మీరు గుర్తించడం జరిగింది ప్రాథమిక?
See, actually the train is going from Tellapur నుంచి మేడ్చల్ వరకు. అమ్మాయి సికింద్రాబాద్లో ఎక్కింది. బట్ ఇది అల్వాల్ సుచిత్ర ప్రాంతంలో మనకి ఇన్సిడెంట్ జరిగింది. సో ఇంతకంటే ఎక్కువ ఆ అమ్మాయికి సంబంధించి డీటెయిల్స్ మనము రివీల్ చేయడానికి అవకాశం లేదు. యా,
ట్రైన్లోకి సంబంధించి కేవలం అంటే ఈ అమ్మాయితో పాటు ఆ అబ్బాయి ఉన్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు మీరు ప్రాథమికంగా దర్యాప్తులో తేలింది?
అన్ఫార్చునేట్లీ ఇన్సిడెంట్లో I witness లేరు. ఆ కంపార్ట్మెంట్లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ అమ్మాయి అతను మట్టుకే ఉన్నారని చెప్పడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఆ నిందితునికి సంబంధించి కూడా గాలింపు కోసం ఏమైనా బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు ఏమైనా చేపట్టారు?
Yeah, we have formed 4 teams, solid teams, where one team is after CCTV footage. Actually 2 teams in 2 directions, and one team is after human intelligence and another team is collecting other related scientific evidence.
ఇప్పటికీ ఆమె ఆరోగ్య పరిస్థితి ఏమైంది? డాక్టర్తో మాట్లాడితే డాక్టర్లు ఏం చెప్పారు మేడం?
అబ్జర్వేషన్లో పెట్టామని చెప్తున్నారు. హెడ్ది మనం ఏం చెప్పలేం కాబట్టి ఇప్పుడైతే అమ్మాయి ఇప్పుడు మెలకువ రాగానే తను అన్నీ గుర్తుపడుతుంది అంటే it is a good sign. So there is no damage in the brain, but still we have to keep it in observation because we don't know. తను పడిపోయినప్పుడు అన్కాన్షియస్ అయింది కాబట్టి అమ్మాయికే తెలియదు హెడ్ ఇంజరీ అయిందా లేదా అని. తనైతే ఎక్కడ నొప్పి అట్లాంటిది ఏం చెప్పలేదు, but observation is essential.
ఏం చెప్తుంది మేడం, తనకు న్యాయం చేయాలని చెప్పి అడగడం కానీ, తర్వాత ఆ నిందితునికి సంబంధించి కఠినంగా శిక్షించాలని చెప్పి ఏమన్నా మీతో స్టేట్మెంట్కి సంబంధించి ఏమన్నా మాట్లాడింది?
Definitely she is very నేను ధైర్యంగా ఉండమ్మా నువ్వు అంటే తను చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగానే ఉంది, which is a very welcome change. And దొరకగానే మాకు చెప్పండి అని కూడా చెప్తుంది, which is a very positive sign. Maybe she really is determined to take that fellow to justice. Though ఆ మూమెంట్లో తను సైకలాజికలీ కొంచెం భయపడి భయభ్రాంతులకు గురై దూకడం జరిగినప్పటికీ కూడా ఇప్పుడు అమ్మాయి ధైర్యంగా ఉందనే చెప్పొచ్చు. మేము కూడా we are motivating her, encouraging her to be strong while she's recovering and also to cooperate with the investigation.
రైలులోకి సంబంధించి కూడా సపరేట్ లేడీస్కి సంబంధించి సపరేట్ భోగి ఉంటుంది. కానీ అయినప్పటికీ ఆ భోగిలో ఏ విధంగా వెళ్ళాడన్నట్లు తెలిసింది.
అతను ఏ విధంగా వెళ్ళాడు, ఎంతసేపు ఎక్కడ ఎక్కాడు అది కూడా మనకు క్లారిటీ లేదు ప్రస్తుతం. Because ఆ అమ్మాయి అయితే చెప్పలేకపోతుంది, ఆ అమ్మాయి నోటీస్ చేయలేదని చెప్పింది. ఎక్కడ ఎక్కాడు, తర్వాత చెకింగ్స్లో ఎక్కడ ల్యాబ్స్ జరిగింది, అదంతా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలవాల్సి ఉందండి. ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది.
మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అతని నిందితుడి కోసం పట్టుకోవడానికి కూడా రెండు బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు అయితే చేపడుతున్నాం. ఖచ్చితంగా ఈ ఘటనకు సంబంధించి కూడా నిందితుని కఠినంగా శిక్షించేంత వరకు కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా రైల్వే SP చందనదీప్తి అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV, హైదరాబాద్.